Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదిహేను వచనంలోని మొదటి భాగము. నేను కూలియుండుట చూసి వారు సంతోషించి గుంపు కూడిరి. ఎక్కడైనా గుంపు కూడి సంతోషిస్తున్నారు అంటే చూసేవారు ఏమని అర్థం చేసుకుంటారు? ఏదైనా శుభకార్యం జరుగుతుందని భావిస్తారు. కానీ ఇక్కడ దావీదు చెప్పుతున్న గుంపు కూడి సంతోషించేవారు దావీదు కూలియున్నాడని పండగ వేడుకగా వారు గుంపు కూడి సంతోషించుచున్నారు. ఇది ఎంత ఆశ్చర్యము! అయితే ఈ గుంపు వారికి మాత్రం వేడుక. ఒక మనిషి లేదా ఒక కుటుంబము కూలిపోయింది, నష్టపోయి ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోయారు అంటే చూసిన వారు, వినేవారు ఎలా స్పందిస్తారు? కొంతమంది అయ్యో ఎంత ఘోరమైనటువంటి పని జరిగింది అంటారు. మరికొంతమంది వారి కళ్ళ ముందు మూలుగుచూ ఉంటే సహాయపడనటువంటి వారు కృంగిపోయారు అన్న తర్వాత మాకు చెప్పలేదండి, ఒక్క మాటన్నా మాకు తెలిస్తే మేము సహాయం పడేవాళ్ళం కదా అని దొంగ ప్రేమను కనపరుస్తారు. మరి కొంతమంది వారి ఇళ్లల్లో పండుగ కలిగి ఉన్నట్టుగా గుంపుగా కూడి చెప్పుకొనుచూ సంతోషిస్తారు. వీరు జీవిస్తున్నది ఇందుకొరకే అన్నట్టుగా. వీరి అంతం చాలా ఘోరంగా ఉంటుంది. ప్రేమించే వారి నాశనం కోరి సంతోషించేవారు సంతోషించాలని కోరుకునే వారి చివరి గడియలు చాలా దుఃఖకరంగానే ఉంటాయి. నయోమి భర్తను కోల్పోయింది, ఇద్దరి కుమారులను కోల్పోయింది, ఇద్దరు కోడళ్ళు తాను మాత్రమే మిగలగా తిరిగి తన ప్రాంతమునకు వెళ్ళు తన కోడళ్లతో అంది, నేను పెనిమిటి లేని ముసలదానను, మరలా కుమారులను కనే వయస్సు నాకు లేదు, యెహోవా నాకు విరోధాయను అని తన జీవితపు శ్రమలు వివరిస్తూ ఒంటరితనపు ఆవేదనను నంతటిని తెలియచేయగా, అప్పుడు నయోమి యొక్క కూలిపోయిన జీవితంతో ఉన్న ఒంటరితన ఆవేదనను చూసిన రూతు తన అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళలేదు గాని కూలిన జీవితాన్ని హత్తుకొని తన శ్రమల తోడుగా ఉంది రూతు. ఓర్పా అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిన తరువాత తన జీవితం ఎలా ఉందో బైబిల్లో చెప్పబడలేదు కానీ కూలియున్న జీవితాన్ని హత్తుకున్న రూతు గొప్ప ఐశ్వర్యవంతునికి భార్యగా యేసుక్రీస్తు వంశావళిలో జ్ఞాపకంగా ఉండిపోయింది.
పొరుగువారు, స్నేహితులు కూలియుండుట చూసిన దేవుని పిల్లలు విచారిస్తారు, బాధపడుతారు, వారిని ఓదారుస్తారు. ఎందుకంటే దేవుని ప్రేమ వారిలో నిలిచియున్నందున. ఒక శతాధిపతి ఉన్నాడు. అతని చేతి కింద వంద మంది సైనికులు పనిచేస్తున్నారు. అంటే వంద మంది పైన నాయకుడని అర్థం. అయితే తన యొద్ద పనిచేయుచున్న వారిలో ఒకనికి పక్షవాయువుచే ఎంతో శ్రమ పడుతున్నాడు. ఎంతో కాలం నుండి ఆ వ్యాధిచే బాధపడుతూ కూలిపోయాడు. ఎవరు అతనిని పట్టించుకొని వారు లేరు. తన కుటుంబము వారు అతని స్వస్థత కొరకు ప్రయత్నించిన సమాచారం కూడా మనకు లేదు. అయితే ఈ శతాధిపతి మాత్రం తన దాసుడైన పనివాడు వ్యాధితో కూలి ఉండుట చూసి తనలో ఉన్న దేవుని ప్రేమ విశ్వాసము ప్రభువు యొద్దకు నడిపించగా, తాను ఒక అధికారములో ఉన్నవాడనైనను దేవుని యొక్క అధికారం కింద ఉన్న తన అధికారమును తీసి పక్కన పెట్టి ప్రభువు యొద్దకు వచ్చి తన దాసు నిమిత్తము ప్రభువును వేడుకొనగా, అతనితో ఉన్నటువంటి ఆ అచంచలమైనటువంటి విశ్వాసమును చూసిన ప్రభువు, ఇశ్రాయేలీలలో ఎవనికైనను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని అక్కడనున్న గొప్ప గొప్ప వారి అందరికంటే ఆ శతాధిపతిని ఘనపరిచారు. ఇట్టి మెప్పుకు కారణం తన దాసుడు వ్యాధితో కూలియుండుట చూసిన తట్టుకోలేనటువంటి తన హృదయం. ఈ విధంగా ఇతరులకు మేలు చేసే మనం మేలే పొందుతాము. మేలు పొందువారు కీడు చేయ ప్రయత్నించినను అది మేలే అయ్యిద్ది. యోసేపు జీవితంలా. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాము. మీ అధికారం కింద మమ్మల్ని ఏలుబడి చేసి నడిపించండి. ఈ దినమంతా మీకు నాయన అప్పగించి ఉండగా మమ్మల్ని కాపాడుతూ నడిపించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారి యొక్క వ్యాపారాలలో, పనులలో, ఉద్యోగాలలో, రాకపోకలలో మీ ప్రత్యేకమైన కాపుదలను అనుగ్రహించి మహిమ పొందమని మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తాలకి అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.